ఏమయ్యా అవదానే, అన్ని రెడీయా?
ఎప్పుడో రెడీ గోవిందా.
అవును, పెళ్లి కూతురు ఎక్కడా?
పెళ్లి కూతురు సిద్ధంగా ఉంది. ఏమయ్యా పెళ్లి కుమార్తె తొలుకురండి.
తోలక రావడం ఏంటన్నా mutton?
Wait and see.
Okay. చిచ్చి, దీంతో నాకు పెళ్ళే.
నీకు శోభనం కన్నా పోవాలి కదా గోవిందా.
అయితే మాత్రం గాడిద పెళ్ళంటే
బాబు గారు, ఇంకొకసారి నా బేబీని గాడిద అన్నారంటే నేను ఏం చేస్తానో నాకే తెలుసు.
గాడిదని గాడిదనకపోతే గుర్రం అంటారంటే.
నూకరాజు, నూకరాజు, ఆవేశపడద్దు, ఆవేశపడద్దు. Cool down, cool down, cool down అంటే
ఒరేయ్, వాడిని కూల్ డౌన్ అంటావేంటారు? నీ ముద్ద పప్పులో నా మటను.
చూడు కరిసుందరం, నువ్వు ఇలా ఎర్రమందారం అయ్యావంటే వాడు దాన్నిచ్చి నీకు పెళ్లి చేయడు.
వాడు చేయటం కాదు, నేనే చేసుకోను.
అయితే ఈ జన్మలో నీకు శోభనం అవదు, పో. దోషం పోవటానికి ఈ పెళ్లి, కాపురం చేయడానికి కాదుగా.
అయితే మాత్రం
Don't talk. మనకు కావాల్సిన శోభనం. మూడు ముళ్ళు వేసేయండి.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంతే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
చూడండి అల్లుడు గారు, మమ్మీ డాడీ లేని నా బిడ్డను అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. ఇక నుంచి దానికి గడ్డైనా బెడ్డైనా మీరే.
గాడిద
అనకండి, బాగోదు. మేడం గారు ఫీల్ అవుతారు.
లుక్ బేబీ, అల్లుడి గారు మొహం నల్లపోసైనా మనసు ఎన్నపోస. ఆయన మాటకు ఎదురు చెప్పకుండా, ఆర్గ్యుమెంట్ చేయకుండా, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా బాగా మిక్స్ అయి ఉండండి.
అమ్మయ్యా, ప్రాబ్లం సాల్వ్ అయింది. అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళండి.
ఇంటికి తీసుకెళ్ళాలా? ఇందాక పెళ్ళవగానే వదిలేస్తున్నావుగా.
పెళ్ళంటే మూడు ముళ్ళు వేయటమే కాదయ్యా, మూడు నిద్రలు కూడా చేయాలి. వెళ్ళ వెళ్ళ వెళ్ళ. ఇంకా చూస్తావేట్రా, షిఫ్ట్ అవ్వండి.
అన్నయ్య, నాకు చిన్న అనుమానం.
ఏంటమ్మా?
గాడితో పెళ్లి చేశాం కదా, శోభనం జరుగుతుందంటావా?
జరగదు.
ఏ?
నీ నోటితో అన్నావు కదా, నీ బంగారు నోటితో అన్నావు కదా, నీ చిట్టి నోటితో అన్నావు కదా, నీ డింగిరి ముక్కుతో అన్నావు కదా, నీ డెప్పతో అన్నావు కదా, నీ ఐరన్ టెక్ ఐరన్ టెక్ అన్నావు కదా. ఎలా దొరుకుతుందిరా, ఎలా దొరుకుతుందిరా, ఎలా దొరుకుతుంది దరిద్రుడా.
శ్రీవారి గడప దాట గుర్తుంటానా?
మర్చిపోతే కదే గుర్తుంటానికి.
Show show show.
ఏమిటి వదలబుద్ధి కావట్లేదా?
ఏడిపిద్దామని.
ఎవరిని?
అటు చూడండి, కొంగలా చూస్తుందే ఆవిడ్ని. ఏమిటండి భయమా?
చిచే, నాకు భయం ఏంటి, తొందరగా వెళదామని.
వెళ్ళొచ్చులేద్దరు. ఏమిటా కంగారు?
ఆవిడ చూస్తుంది బాగోదు.
ఏటి బాగోదు? తోటకూర.
ఛ, రాను రాను మరీ బరి తెగించిపోతుంది. నలుగురు చూస్తారని సిగ్గు కూడా లేదు.
చూడండి, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఉపవాసాలు చేయకండి. అవి పాపాలు చేసిన వాళ్లే చేస్తారు.
అలాగే లేవా, నేను వస్తాను, మా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది.
వదులు వదులు వస్తాను.
ఆగండి,
తిరగనా?
అక్కర్లేదు. తల వంచుకుని దిక్కులు చూడకుండా తిన్నగా వెళ్ళండి. మధ్యలో ముగ్గుల దగ్గర ఆగారో మర్యాద దక్కదు.
ఏ తెల్లవారిన నిద్రలేదా? కళ్ళు పీకిపోయాయి.
అవన్నీ తర్వాత చెప్తానులే, వెనక చూసుకో.
కుళ్ళు మోతు బుద్ధులు, కుళ్ళు మోతులు.
అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పినా మానవు కదా. ఈ వయసులో కూడా ఎందుకమ్మా ఎంత కష్టపడతావు? ఎవరినైనా పని మనిషిని పెట్టుకోవచ్చు కదా.
పర్వాలేదురా, అది సరే గాని నువ్వేంట్రా ఇలా చిక్కుపోయావు?
నీ ఒక్కదాంతోనే ఆగలేక నేను సగం చిక్కాను. ఆడిద్దరి మధ్య చిక్కున్నాడు, మరి చిక్కేమవుతాడు? గుడ్లో శవుళ్ళాగా మా చెల్లెలు కూతురు కోడి కూరలో మేక కూరలో పెడతాను గనక ఆ మాత్రమైనా మిగిలి ఉన్నాడు.
ఏం కాదులేండి, మా అన్నయ్య కూతురు వండి పెట్టే ఆకుకూరల వల్లే ఈ మాత్రమైనా ఆరోగ్యంగా ఉన్నాడు. మా జానకి వీడంటే పంచ ప్రాణాలు.
మా సత్యవతికి పంచ ప్రాణాలే కాదు, ఆరో ప్రాణం కూడా మన అబ్బిగాడే. నువ్వు 7, నేను 8.
సర్లేండి, అంతా మంచివాళ్లే, కానీ ఏం లాభం, అందరం కలిసి ఉండే యోగం లేకపోయాక.
అలా నీరు గారిపోకే. మన అబ్బిగాడి కెపాసిటీ నీకు తెలీదు. కాంగ్రెస్ పార్టీని కమ్యూనిస్ట్ పార్టీని ఒకే కుర్చీలో కూర్చోబెట్టి రూలింగ్ చేసేయగలడు. అంతా మన ట్రైనింగే. ఒకసారి ఏమైందంటే,
నానా, బెల్లం పాకం దగ్గర ఏదో పని ఉందన్నా.
అవును రా మర్చిపోయాను, తొందరగా వెళ్ళి వచ్చాయి.
నాకు ఇవాళ రెస్ట్, నువ్వు వెళితేనే బెస్ట్. వెళ్ళరా.
వెళ్తాను. ఏమే వాడికి తొందరగా గాడిలో పెట్టు, నేను వెళ్ళి బెల్లం పాకం పంపిస్తాను.
Thanks.
మొన్న గుడి ఎత్తిన బెల్లం లోడు రంగు తక్కువగా ఉందని రేటు తక్కువ పలికింది, కాస్త హైడ్రోజన్ ఎక్కువ తగిలిసరా.
మావయ్య,
ఏంటో సత్యమ్మా ఎండనబడొచ్చా?
ఇవాళ ఆదివారం కదా.
నిన్న శనివారం, రేపు సోమవారం అయితే ఇవాళ ఆదివారమేగా. అయితే ఏంటి
ఆయన మీ ఇంటికొచ్చారు.
వంతు ప్రకారం అంతేగా మరి.
అందుకే అడగటానికి వచ్చాను. ఆయన గంట నాకు అప్పిస్తే.
అదేమిటమ్మాయి, కాఫీ పొడి పంచదార అప్పడిగినట్టు కట్టుకున్నావాడిని అప్పడుగుతున్నావు?
ఆయన్ని తీసుకుని గుడికొస్తానని మొక్కుకున్నాను మావయ్య.
మొక్క?
అవునత్తయ్యా, 3 నెలల క్రితం నీ గోరు చుట్టేసింది చూడు, అప్పుడు మొక్కుకున్నాను.
అందుకా అంత బేగే తగ్గిపోయింది?
ఆ లేకుంటే నీ కాలు పోయిండేది.
అయ్యి బాబాయ్, అయితే అబ్బిగాడితో వెళ్ళి తొందరగా ముక్కు తెచ్చాయి.
కుదరదు, రేపటి నుంచి 3 రోజులు నీ దగ్గరే ఉంటాడుగా, అప్పుడు తీసుకెళ్ళు.
అది కాదత్తయ్యా, ఆదివారమే వస్తానని మొక్కుకున్నాను.
ఇంకెప్పుడు ఆదివారం మొక్కులు మొక్కకు. ఈసారికి ఒప్పుకుంటున్నాను, తీసుకెళ్ళు.
వీలేదు, వాడు సత్యవంతనే వెళ్ళాలి.
వీల్లేదు, వాడు జానకితోనే వెళ్ళాలి, దానికి నేను మాటిచ్చాను.
మాదిచ్చే హక్కు నీకెవడిచ్చాడే?
ఒకళ్ళిచ్చేదేమిటి, నాది కన్నపేగు.
అసలు ఆ బేగు నీకెవడిచ్చాడు? నేను లేదు, దాంతోనే వెళ్ళాలి.
అయినా సరే వాడు జానకితోనే వెళ్ళాలి. జానకితోనే
నానా, చిన్నపిల్లల ఏంటా దెబ్బలాటలు? అసలే మీరు తెచ్చిపెట్టిన సమస్యలతో నానా అవస్థలు పడుతున్నాను.
మేమేం సమస్యలు తెచ్చిపెట్టామురా?
ఏం తెచ్చిపెట్టారా? చావబోయే చెల్లెలకు మాటిచ్చాను నువ్వు, చచ్చిపోయిన అన్నయ్యకి మాటిచ్చాను అమ్మ, ఇద్దరు చెరొకరిని తెచ్చి నాకు కట్టపెట్టారు. అక్కడ 3 రోజులు అక్కడ 3 రోజులు అంటూ వాళ్ళిద్దరూ నన్ను బంతని ఆడుకుంటున్నారు. ఆ మిగిలిన ఒక్క ఆదివారం ఇక్కడికి వచ్చి హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నాను. ఇప్పుడేమో కొత్త గంటలకి దానాలు చేయటం మహా దానకరణులాగా.
సరే ఏదో మాట్లాడాము, ఈసారి సత్యవతి వెళ్ళొచ్చాయి.
కాదురా, జానకితో వెళ్ళొచ్చాయి.
సత్యవతి అని చెప్పారా?
కాదు, జానకితో అని చెప్పానా?
సత్యవతి అని చెప్పారా?
జానకితో అని చెప్పానా?
జానకితో అని చెప్పారా?
సత్యతో అని చెప్పానా?
కాదు జానకి,
అబ్బబ్బబ్బా,
సత్యవతి.
కాదు జానకి.
ఊరుకోండి.
నా తంటలు నేను పడతాను.
ఈ మేకూరలు ఎప్పుడు వచ్చింది?
ఈ ఆకుకూరలు ఎందుకు వచ్చింది?
హలో,
నన్నన్నారా దాన్నన్నారా?
నా దగ్గరికి వస్తారా, దాని దగ్గరికి వెళ్తారా?
చాలా చెప్పిందా వచ్చి? రండి రండి.
అమ్మని కమ్మని దెబ్బ ఎంత ఉన్నదో అబ్బాయి.
ఏంటన్నయ్య అంత ఆనందంగా ఉన్నా?
అన్నావా గోవిందా? గోవిందా గోవిందా, ఇప్పుడు ఇలా ఎందుకు రావాలనిపించిందిరా నీకు? ఏ ప్రమాదం ముంచుకొస్తుందో ఏమో, పువ్వులు తెళ్ళై కరుస్తాయో, కొబ్బరికాయ బాంబై పేలుతుందో, ఏం జరుగుతుందో గోవిందా.
అన్నయ్య, ఒకే పూజకి రెండు దక్షిణలేమో.
అన్నావా గోవిందా? గోవిందా గోవింద గోవిందా.
అవధాని గారు బాగున్నారా?
ఇప్పటి వరకు గోవిందేనండి.
మా పేరు అర్చన చేయించండి.
ఓకే అమ్మా.
పంతులు గారు మా ఇద్దరి పేరున ముందు అర్చన చేయించండి.
అలాగేనమ్మా తల్లి,
పంతులు గారు ముందు మా ఇద్దరి పేరున అర్చన చేయండి.
అలాగే తల్లి.
పంతులు గారు
అమ్మా
ముందు మాకు.
అలాగేనమ్మా తల్లి.
పంతులు గారు ముందు మాకు.
అక్కడ ముందు మాకు, ఇక్కడ ముందు మాకు, నా బొంద మాకు, ఏం మాకునమ్మా. ఓ పని చేస్తానమ్మా, ముందు మీ కొబ్బరికాయ కొడతానమ్మా, మీకు ప్రసాదం పెడతానమ్మా. ముందు మీ కొబ్బరికాయ కొడతానమ్మా, మీకు ప్రసాదం పెడతాను తల్లి. ఓ పని చేస్తాను తల్లి, హారతి ముందు మీకు ఇస్తాను తల్లి, శటగోపం ముందు మీకు పెడతానమ్మా. ముందు హారతి మీకు ఇస్తానమ్మా, శటగోపం మీకు పెడతాను తల్లి. ఇక్కడ ఇలా గోవిందా, అక్కడ అలా గోవిందా, ఇప్పుడు ఎలా గోవిందా?
ఈ మాత్రం దానికి ఎందుకండి అంత కంగారు? మీరు ఇద్దరు గోవిందులు ఉన్నారు కదా, ఇద్దరు చెరో అర్చన చేయండి.
భలే ఐడియా గోవిందా. గణపతి గోవిందా పుచ్చుకో.
అవధాని గారు, మాకు ఐరన్ టంగ్ అక్కర్లేదు, మీరే అర్చన చేయించండి.
ఆ దరిద్రం మాకు అక్కర్లేదు, మాకు మీరే చేయండి.
మళ్ళీ మాకు, మళ్ళీ మాకు, ఏం మాకు మాకమంటారు గోవిందా?
అందరికీ శుభంగా ఉంటుంది, స్వామివారి పేరటే అర్చన చేయండి.
ఆహా, ఇది సూపర్, దీనికి తిరుగులేదు. ఇలా ఇవ్వండి గోవిందా.
ఆగన్నయ్య, అదేమిటండి సతీ సమేతంగా వచ్చి మీ పేరు అర్చన చేసుకోవాలి కానీ దేవుడి పేరు అర్చన ఏమిటండి?
పంతులు గారు, ఆయన చెప్పిందే కరెక్ట్. ముందు మా పేరెంట్ చేయించండి.
ఇదిగో ఇది తీసుకుని చేయించండి.
ఇదిగో ఇది తీసుకొని చేయించండి.
ముందు తీసుకుని చేయించండి.
ముందు తీసుకోండి.
ఇది తీసుకుని చేయించండి.
అయ్యో,
ఎందుకన్నా మరి బొమ్మ బురుసు వేద్దాం. బొమ్మ అయితే వారి పేరు చేద్దాం, బురుసు అయితే వీరి పేరు చేద్దాం.
భలే చెప్పావురా. ఏమంటారమ్మా?
ఆ పని చేయండి.
ఏమిటి ఆ పని చేయండి? ముందు మన పేరున చేయమనండి.
అర్చనంటూ జరిగితే ముందు మన పేరునే జరగాలి.
ఒకేసారి ఎలా చేస్తారో?
అయితే ఆవిడతోనే చేయించుకోండి.
అది కాదు, అది కాదు సత్య, పోనీ ముందు ఆవిడ పేరే
చేయించుకోండి.
సత్య.
ఒరే నాయనా, ఒకసారి బొమ్మ బొరుసు వెయ్యి.
అన్నా ఎందుకన్నా?
బొమ్మ పడితే నిన్ను మర్డర్ చేస్తాను రా, బొరుసు పడిందనుకో నిన్ను పూడ్చి పెడతా.
నన్ను చంపడం దేనికన్నయ్యా?
నేను మహదానందంగా ఉన్నాను కదా. కళ్ళు మూసుకోమ్మా, మూసుకో. Bruce Lee, Bruce Lee, Bruce Lee, Bruce Lee.
ఎవడా నీకు మామయ్య? నా కూతుర్ని పొట్టను పెట్టుకున్నప్పుడే మన బంధుత్వం దిగిపోయింది.
కర్మ కర్మ కర్మ. ఊళ్ళో వాళ్ళందరితో పాటు నువ్వు కూడా నీ కూతుర్ని నేనే చంపాను అనుకుంటున్నావు. నిజంగా నేను దాన్ని నూతిలో దోసుండుంటే రాత్రి అది నాకు కల్లోకి ఎందుకు వస్తాయి?
నీ కల్లోకి వచ్చిందా?
ఆ సరిగ్గా 10:30కు వచ్చి, ఏమంటే మా నాన్నగారికి లంక పొగాకంటే మహా ఇష్టం, ఈ కాడ ఆయనకి ఇచ్చి నా చావుతో మన చుట్టరికం తెగిపోకూడదు, మన అబ్బాయి దొరబాబుకి మా అన్నయ్య గారి కూతురు ఝాన్సీనిచ్చి పెళ్లి చేయమనండి, అలా చేస్తే నా ఆత్మ శాంతిస్తుంది అని చెప్పమంది అంకుల్.
అలా ఉందా? మరి నాతో అలా అందేమిటి?
నీకల్లా కూడా వచ్చిందా?
నీ దగ్గర నుంచి వస్తూ వస్తూ నా దగ్గరకు వచ్చింది.
వచ్చి
నాన్న ఆయన వస్తారు, అబ్బాయి పెళ్లి గురించి మాట్లాడతారు, అప్పుడు వెంటనే మీరు చెప్పు తీసుకుని ఆ దవడ ఈ దవడ వాయించేయమను.
వెంటనే సేవరుగా మాయా, అదేం అలాంటి మనిషి ఏం కాదు, మీకు ఏదో రాంగ్ నెంబర్ వచ్చి ఉంటది.
నీకు నా కూతుర్నిచ్చే తప్పు చేశాను, ఇప్పుడు నా మనవరాలు కూడా ఇచ్చి దాన్ని గుంతుకోమంటావరా? ఇంకొకసారి ఆ కోత కూసావో నిన్ను మడిచి ఆ బెల్ల పొయ్యిలో కుక్కేస్తా, జాగ్రత్త. ఫాదర్కి.